సుహాస్ కలర్ ఫోటోతో మంచి గుర్తింపు పొందిన టాలెంటెడ్ యువనటుడు. ప్రతి సినిమాతో కొత్త కాన్సెప్ట్ను టచ్ చేస్తూ ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నాడు. ఇప్పుడు అతను ఓ భామ అయ్యో రామ అనే సినిమాతో మళ్ళీ రాబోతున్నాడు. ఈ సినిమాతో సుహాస్ మరోసారి కామెడీ, డ్రామా మిక్స్ చేసిన ఎంటర్టైనింగ్ రోల్లో కనిపించబోతున్నాడు. సినిమా టీజర్ ఆధారంగా ఇది ప్రేమ, మోసం మధ్య జరిగే కథగా కనిపిస్తోంది. సుహాస్ పాత్ర చాలా ఇరకాటంలో ఉండేలా తెరకెక్కించినట్లు టీజర్ చూపిస్తుంది. హీరోయిన్ పాత్ర, ఆమె తండ్రి కఠినమైన స్వభావం వంటి అంశాలు కథలో యూటర్న్ తీసుకుంటాయనిపిస్తున్నాయి. నీకు ప్రపోజ్ చేద్దామనుకున్నా వంటి డైలాగ్స్తో టీజర్లో ప్రేక్షకుల ఆసక్తిని పెంచారు. టీజర్తో ఇతడే నా హస్బెండ్, కాళ్ళు లేవు కానీ నాన్నకి నచ్చాడు, మనదేం బొమ్మరిల్లు కాదు రక్త చరిత్ర అనే డైలాగ్ కూడా చాలా క్రేజీగా కనిపించింది. ఇది కథలోని ట్విస్ట్లకు హింట్ ఇచ్చేలా ఉంది. సుహాస్ చెప్పే బాబు అమ్మాయిలను నమ్మద్దు బాబు అనే డైలాగ్ కూడా నవ్వించే విధంగా ఉంది. సినిమాలో జరిగే మార్పులను ముందుగానే అంచనా వేసేలా చేస్తోంది. మలయాళ హీరోయిన్ మాళవిక మనోజ్ ఈ సినిమాలో సుహాస్ గాడ్గా తెలుగు ప్రేక్షకులకు పరిచయం కానుంది. టీజర్లో ఆమె పాత్ర నచ్చేలా ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఓ భామ అయ్యో రామ సినిమాను రామ్ గోదాల దర్శకత్వం వహించారు. హరీష్ నల్లా నిర్మిస్తుండగా Rana Daggubati Spirit Media banner ద్వారా విడుదల చేస్తున్నారు. సినిమా టీజర్ బాగా ఆకట్టుకుంటున్న సినిమాలో ఏదో ఒక రొమాంటిక్, కామెడీ మరియు డ్రామా ఎలిమెంట్తో మంచి ఎంటర్టైన్మెంట్ అందించేలా ఉండబోతోందని ఆశిస్తున్నారు.